హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది మొన్న పోస్ట్ చేశాను కదండి వ్లాగ్ పార్ట్ వన్ అని చెప్పి, అండ్ స్కూల్ ఫంక్షన్స్ అని చెప్పి, అలాగే పార్ట్ టూ వెరీ ఈగర్గా వెయిట్ చేస్తున్నారా? నాకైతే పోస్ట్ చేయడానికి అసలు టైమే సెట్ అవ్వట్లేదు అండ్ కుదరట్లేదండి. ఇక ఈ రోజు ఎలాగైనా పోస్ట్ చేసేద్దామని వ్లాగ్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇదిగోండి, ఈ రోజు అయితే ఫుల్ ఎంజాయ్మెంట్ అనమాట. మా వ్లాగ్ చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఇదైతే పాప రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫేర్వెల్ పార్టీ అని చెప్పాను కదా, వీళ్ళకి చాలా డాన్స్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అలా రెడీ అయింది. ఫోర్ థర్టీకి అండి వాళ్ళకి స్టార్ట్ అయింది. మేమైతే సిక్స్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. అంటే ఇంకా కేక్ అవన్నీ అవ్వాలి కదా. సో మేము వచ్చేసరికి ఆల్రెడీ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది. ఒక్క five to ten minutes late అయిపోయామన్నమాట. అంటే మాకెలా తెలిసిందంటే మా పిల్లలు వాళ్ళు అక్కడ నుంచి ఫోన్ చేశారు, డాన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయినాయి అని చెప్పి. సో ఇంకా ఫాస్ట్గా రెడీ అయిపోయి మేము కూడా వచ్చేసాము. వచ్చేసాక స్టార్ట్ అయిపోయిన ప్రోగ్రామ్ చూడండి. అక్కడక్కడ సాంగ్కి ఏం సాంగ్ చేస్తున్నారా అనేది ఒక చిన్న ఆడియో అయితే పెట్ట పెడతాను, ఎందుకంటే మళ్ళీ కాపీరైట్స్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా మనకి. సో అందుకని వాళ్ళు ఏం సాంగ్ చేస్తున్నారని చిన్నదైతే యాడ్ చేస్తాను. బట్ సాంగ్స్ అయితే ఇప్పుడు జనరేషన్ తగ్గట్టు ట్రెండింగ్ సాంగ్స్ ఏనండి. ప్రతి సాంగ్ ఎక్సలెంట్. అండ్ మధ్య మధ్యలో స్పీచ్లు కూడా కంపల్సరీ కదా. సో మధ్య మధ్యలో స్పీచ్లు ఇవ్వడం, అలాగే ఒక్కొక్క సాంగ్ డాన్స్ పర్ఫామ్ చేయడం, క్లాస్లో సెక్షన్స్ ఉంటాయి కదండి. ఇప్పుడు టెన్త్ బ్యాచ్ వీళ్ళందరూ అండ్ యాంకరింగ్ చేసే వాళ్ళు ఇద్దరు, ఎవరెవరు వచ్చారనేది ఒకసారి చూపించేస్తాను. పేరెంట్స్ అండ్ పిల్లలు కూడా ఎంతమంది ఉన్నారు అనేది, వన్ సైడ్ ఏమో పేరెంట్స్, వన్ సైడ్ ఏమో పిల్లలు అనమాట. అండ్ టీచింగ్ స్టాఫ్ అందరూ ఉన్నారు. ఇంకా ఫస్ట్ గర్ల్స్ ఒక పర్ఫార్మెన్స్ అయింది, తర్వాత స్పీచ్ స్టార్ట్ చేశారు, దాని తర్వాత మళ్ళీ బాయ్స్ అనమాట. ఈ బాయ్స్ చూడండి, ముగ్గురు సెపరేట్ గా వేస్తున్నారు. సూపర్ గా ఉంది డాన్స్ అయితే. అంటే ఒక సాంగ్ కాదండి, మల్టిపుల్ సాంగ్స్ చూస్ చేసుకొని ఒక బిట్స్ బిట్స్ గా అనమాట చక్కగా వేస్తున్నారు. వీళ్ళు మాత్రం ఒక టూ సాంగ్స్ సెలెక్ట్ చేసుకున్నారు, డైరెక్ట్ గా ఆ టూ సాంగ్సే వేస్తున్నారు. అది కూడా ట్రై చేస్తాను పెట్టడానికి, బట్ వీళ్ళు కూడా చాలా స్లోగా అయినా నీట్ గా చేశారండి. పర్ఫార్మెన్స్ అయితే ఎక్సలెంట్. అలాగే ఇంకా చాలా పర్ఫార్మెన్స్లు ఉన్నాయి.
చూడండి, చూసి ఎలా ఉన్నాయి ఏంటి, ఏ పర్ఫార్మెన్స్ బాగుంది అని కూడా చెప్పండి. మా పాపది కూడా చూపిస్తాను, త్వరలోనే వచ్చేస్తుంది ఆ డాన్స్ పర్ఫార్మెన్స్. ఈ లోపు ఇవి చూపిస్తా ఉంటున్నాను అనమాట. అంటే అక్కడ జరిగేవి జరిగినట్టు వరుసగా కంటిన్యూగా పెడుతున్నాను. But dances excellent and program కూడా చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. నాలుగున్నరకి స్టార్ట్ అయిందండి, మేమేమో సిక్స్ థర్టీకి వెళ్ళాము. మొత్తం టోటల్గా కంప్లీట్ అయ్యేసరికి ట్వెల్వ్ థర్టీ అయింది. బట్ మేమైతే లెవెన్ కల్లా వచ్చేసామన్నమాట. సో ఇక ఇంకా ఎక్కువసేపు ఉంటే మరి ఇంట్లో వాళ్ళకి కూడా చూసుకోవాలి కదండి. మా పిల్లలకు కూడా టిఫిన్స్, భోజనాలు, డిన్నర్స్ అలా ఉంటాయి కదా, అవన్నీ చెక్ చూసుకోవాలని చెప్పి ఇంకా అక్కడ నుంచి అయితే మూవ్ అయిపోయాము. అంటే బయలుదేరేటప్పుడు కొంచెం స్నాక్స్ ఐటమ్ వేసుకొనే తినే వచ్చామండి. మళ్ళీ చూడాలి కదా ఓపిక్గా, అండ్ అక్కడ పర్ఫామ్ చేసే వాళ్ళకి మనం కూడా ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి కదా. మనదే ఉండదండి, బట్ చూసి మనం కూడా ఎంజాయ్ చేస్తామన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ పర్ఫార్మెన్స్ అంటేనే వాళ్ళ బాయ్స్ ఒకటి అయ్యాక సెకండ్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. ఇక్కడ మిడిల్ పర్సన్ ఉన్నాడు కండి, వాడు డాన్సర్ అనమాట. సో సూపర్ గా వేశాడు. అండ్ పక్కన పాపం పిల్లల్ని పెట్టారు కానీ వాళ్ళని కన్నా మధ్యలో పర్సన్ బాగా చూస్తారు కదా ఎవరైనా, అందులో వీడు బాగా చేస్తేసరికి అందరి కళ్ళు వాడి మీదే. ఎక్సలెంట్ గా చేశాడు. చూస్తున్నారు కదా, మామూలు డాన్స్ చేసే వాళ్ళకి ఇలా డాన్స్ నేర్చుకుని ప్రొఫెషనల్స్ ఉంటారు కదా, వాళ్ళు చేసే వాటికి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. అంటే ఈ డాన్స్ పర్ఫార్మెన్స్ చూసాకైతే నాకు అర్థమైంది అనమాట. సో డాన్స్ అయితే సూపర్ ఎక్స్ట్రాడినరీ. అండ్ మేమైతే లెవెన్ కల్లా కంప్లీట్ చేసుకొని వచ్చేసాక ఇంకా బాయ్స్వి కొన్ని డాన్స్ పర్ఫార్మెన్స్ మిగిలే ఉన్నాయి. ఇంకా వీడైతే ఎక్సలెంట్ గా చేస్తున్నాడని మళ్ళీ సోలో పర్ఫార్మెన్స్ కూడా ఇప్పించారంట. ఇంకా చాలా ఉన్నాయండి, చూడండి. ఈ అన్నిట్లో ఏది బాగుంది, ఏ డాన్స్ అయితే బాగుంది అనేది నాతో కామెంట్ బాక్స్ లో కూడా చెప్పేయండి. ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసేటప్పుడు అన్ని చూసుకోవాలండి. ఎందుకంటే పిల్లలందరూ కరెక్ట్ గా వేస్తున్నారా, అసలు ప్రిపేర్ అయ్యారా, పాపం వీళ్ళు ఎప్పటి నుంచి ప్రిపేర్ అవుతున్నారు అనేది తెలియదండి. మేమైతే అనుకోవడం మా పాప ప్రిపేర్ అయింది కదా, ఒక వన్ వీకేనండి టైము. ఎందుకంటే టెన్త్ వాళ్ళు కదా, టెన్త్ వాళ్ళకి ఎక్కువ టైం ఇవ్వకూడదు. సో వాళ్ళకు ఉన్నంత వరకు one week or five days అనండి, అంతకు మించి టైం కూడా తీసుకోలేదు. అది కూడా డే మొత్తం కూడా కాదు, జస్ట్ ఒక హాఫ్ అన్ అవరే. అది కూడా ఈవినింగ్ టైంలో స్కూల్ నుంచి వచ్చేసాక కంప్లీట్గా వీళ్ళకి వీళ్ళే కొరియోగ్రాఫ్ చేసుకొని సాంగ్స్ అండ్ డాన్సెస్ అన్ని వీళ్ళే కొరియోగ్రాఫ్ చేసుకున్నారు. వీళ్ళే డాన్స్ ప్రాక్టీస్ చేసేసుకొని చక్కగా ఫేర్వెల్కి అయితే రెడీ అయిపోయారు. అది స్పెషల్గా ఎవరు నేర్పించలేదండి, మా సిస్టర్ వాళ్ళ పాపకు కూడా అంతే, సేమ్ టు సేమ్. వాళ్ళకు వాళ్ళే వాళ్ళకు వచ్చిన స్టెప్లు ప్లస్ అది కాకుండా సాంగ్ తగ్గట్టు ఆల్రెడీ ఉంటాయి కదండి, ఆ స్టెప్లు చూస్ చేసుకొని మంచిగా పర్ఫామ్ చేశారు. ప్రతి ఒక్కళ్ళు ఎక్సలెంట్ అనమాట.
ఇలా ఒక్కొక్క డాన్స్ పర్ఫార్మెన్స్ అయ్యాక ఒక స్పీచ్ ఉంటుంది కంపల్సరిగా. సో ఆ స్పీచెస్ కూడా వాళ్ళ teaching faculty and principal madam వీళ్ళందరూ ఉంటారు కదండి, వాళ్ళనమాట. ఈ మేడం ప్రిన్సిపల్ మేడం. సో అక్కడ అందరు నుంచున్నారు కదా, వాళ్ళందరు స్టూడెంట్స్ అండ్ ఫ్లవర్స్ పట్టుకొని మేడమ్స్ ఎవరు వస్తున్నప్పుడు వాళ్ళ మీద పూలు ఇలా వేయడం అనమాట, వాళ్ళ పైన వేయడం. సో అలా ఎంట్రీ అనమాట. ఎంట్రీ వచ్చాక కొంచెం కొత్తగానే ఉంది కదా, బాగుంది కదా. అలా ఎంట్రీ వచ్చాక ఇక్కడ ఏమో స్పీచ్ ఇస్తున్నారు. మా పిల్లలు అయితే ఇద్దరు ఆడేసుకుంటున్నారు, వాళ్ళ ఆటలు వాళ్ళవేనండి. అక్కడ డాన్సెస్ ఉన్నాయి జరుగుతున్నాయని కాదు, చూడట్లేదు, జస్ట్ వాళ్ళ ఆటలు వాళ్ళు ఆడుకుంటుంటే మా పాప వచ్చేసరికి కరెక్ట్గా కూర్చొని ఇద్దరు చక్కగా చూస్తున్నారనమాట. ఎంతైనా వాళ్ళ అక్క కదండి, వాళ్ళ అక్క వేసేటప్పుడు కంపల్సరీగా చూస్తారు కదా. ఇవన్నీ మిక్స్డ్ సాంగ్స్ అండి, అండ్ ట్రెండింగ్కి తగ్గట్టు అన్ని సాంగ్స్ చూస్ చేసుకొని ఇక పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. ఇది కాస్ట్యూమ్స్ అయితే ఇలా సెలెక్ట్ చేసుకున్నారనమాట. యాక్చువల్లీ దీనికి డాన్స్ ప్రాక్టీస్ కానీ డాన్స్ నేర్పించింది కూడా మా పాపే. సో బాగా వేస్తుంది. అండ్ కాకపోతే కొంచెం స్టేజ్ ఫియర్ ఉందేమో అనుకున్నాము, బట్ ఎక్సలెంట్గా చేసిందండి. అందరి పిల్లలు బాగా చేశారు. చూస్తున్నారు కదా మా పాప ఎలా చేసింది ఏంటి అనేది కూడా నాతో కామెంట్ బాక్స్లో చెప్పేయండి. వీళ్ళు కూడా ఏం సాంగ్ చేస్తున్నారని చిన్న క్లిప్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. చూసారు కదా, డాన్సెస్ వేస్తుంటే అలా ఎంజాయ్ చేస్తారనమాట. మామూలు గోల కాదు, ప్రతి ఒక్కరు గోల గోల చేసేసారు. అండ్ డాన్సెస్ కూడా బాగా వేశారండి. ఒకళ్ళు మర్చిపోయి ఒకళ్ళు మర్చిపోవడం అలాంటి ఏం లేదు. మా పిల్లయితే సూపర్.
ఇంకా వీళ్ళ పర్ఫార్మెన్స్ అయితే ఇలా ఉంది. అండ్ ఫస్ట్ ఒక చూపించాను కదా వాళ్ళు, తర్వాత బాయ్స్, మళ్ళీ స్పీచెస్ మధ్యలో మళ్ళీ బాయ్స్, మళ్ళీ స్పీచెస్, మళ్ళీ గర్ల్స్, మళ్ళీ మా పిల్లలు. అండ్ వీళ్ళ తర్వాత మళ్ళీ స్పీచ్ ఉంటుంది కంపల్సరిగా, అండ్ మళ్ళీ డాన్సెస్. ఇలా కామన్ అండి. అంటే ఒకటి డాన్స్ పర్ఫార్మెన్స్, ఒకటి స్పీచ్, లేకపోతే స్పీచ్లు ఎవరు వినరు కదా. సో ఇక్కడ వరకు ఒక్కొక్క సాంగ్కి చిన్న వన్ సెకండ్ ఖాళీ వస్తుంది కదండి, ఆ సెకండ్లో వాళ్ళు కొంచెం సరి చేసుకుంటూ అన్ని చేస్తారు కదా. సో ఇలా ఎక్సలెంట్గా వేసేసారు డ్యాన్స్ అనేది. ఇలా టెన్త్ ఫేర్వెల్ అనేది చక్కగా ఎంజాయ్ చేస్తూ చేస్తున్నారండి. ఇలా చేసుకుంటూ ఉంటుంటే మనకు కూడా చాలా గుర్తొస్తూ ఉంటాయి కదా, మన టెన్త్లో కూడా మనం ఇలా చేసే ఉంటాం కదా. మేమైతే ఇంత బాగా అయితే ఎంజాయ్ చేయలేదండి, ఎందుకంటే అప్పుల్లో ఇన్ని లేవు. సో ఫేర్వెల్స్ అవన్నీ ఓకే, జస్ట్ స్పీచ్లు అలా ఉండేవి. ఇలా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా ఎక్కువ కండక్ట్ చేసేవారు కాదు మా అప్పుడండి నేను చెప్పేది. ఇప్పుడు జనరేషన్ కిడ్స్ కానీ ఈ టెక్నాలజీ అంతా పెరిగేసరికి వీళ్ళందరూ ఇంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. స్కూల్ అయితే స్కూలేనండి, ఎంతైనా స్కూల్ లైఫ్ మళ్ళీ తిరిగి రాదు. సో అందుకే ఏదన్నా ఉన్నా ఎంజాయ్ చేయాల్సిన అప్పుడే చేసేయాలి, తర్వాత అవే అండి మెమరబుల్ డేస్. ఇది చూసారు కదా, పర్ఫార్మెన్స్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఎంత బాగా చేశారో. Next
Always waiting for your success. So now I am not teaching as a principal, as a parent, when you are get the success, first uh, get the happiness.
ఇక యాంకరింగ్ చేసేవాళ్ళు ఇద్దరు మెయింటైన్ చేస్తారు కదండి, ఒక్కొక్కరిని పిలుస్తూ ఉంటారు కదా. ఒక ప్రోగ్రామ్ అంటే ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ కంప్లీట్ అవ్వంగానే ఇంకొకరిని పిలిచి స్పీచ్లు అలా ఇప్పిస్తారనమాట. సో టీచర్స్ కూడా వచ్చాక వాళ్ళ వాళ్ళకి స్టూడెంట్స్తో బొకేస్ ఇప్పించడం, లేకపోతే ఇలా ఫ్లవర్ వాజ్ అలాంటివి ఇప్పించి టీచర్స్ని ఏమన్నా మాట్లాడమంటే మాట్లాడి వెళ్ళిపోతారు. సో అలాంటి చిన్న చిన్న స్పీచెస్. నెక్స్ట్ స్పీచ్ అయిపోయాక మళ్ళీ డాన్స్ పర్ఫార్మెన్స్ అనమాట. మా బుజ్జిగాడు చూసారా, అటు ఇటు అటు ఇటు మొత్తం తెగ పరిగెత్తేస్తున్నారండి. ఆ స్టేజ్ ఉంది కదా, స్టేజ్ బ్యాక్ సైడ్ నుంచి లై రైట్ లెఫ్ట్ కొంచెం ఫ్రీగా ఉన్నాయి. సో అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు పరిగెడతా ఉన్నారు ఇద్దరు. అందులో ఇద్దరికి ఒక్క సెకండ్ పడదు పరిగెత్తుకోవడం, కొట్టుకోవడం. మళ్ళీ ఉంటే కూడా అలాగే ఉంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు, అలాగే చాలా కొట్టుకుంటా ఉంటారు పిల్లలంతా అంతే కదా. అండ్ వీళ్ళ డాన్స్ పర్ఫార్మెన్స్ జరుగుతుంది. ఇది చూసారు కదా, ఆ స్టెప్స్ చూస్తేనే మనకి ఏ సాంగ్ అనేది కంపల్సరిగా చెప్పేయగలం. అవన్నీ సిగ్నేచర్ స్టెప్స్ కదా, సో అందరికీ ఐడియా ఉంటుంది. సో ఈ డాన్స్ కంప్లీట్ అయ్యాక మళ్ళీ పర్ స్పీచెస్ అయితే ఉంటాయండి కంపల్సరిగా. అండ్ చూసారు కదా ఎంత చక్కగా చేస్తున్నారు అనేది. మేము యాక్చువల్లీ మా పాపది ఒక్కటే చూడడానికి వచ్చామండి. బట్ పిల్లలందరూ బాగా చేసేసరికి ఇంకా డాన్స్ పర్ఫార్మెన్స్లు అంటే అలా వెళ్ళిపోతాం కదా, అంటే చూస్తూ ఉండిపోతాము, ఇంటికి వెళ్దామన్నా వెళ్ళలేము అన్నట్టుంది. అంత బాగా చేశారు, ఎవరికి ఎవరు తక్కువ కాదన్నట్టు. అంటే వీళ్ళకి సెక్షన్స్ ఉంటాయి కదండి, సెక్షన్స్లో ఇలా ఒక్కొక్క సెక్షన్ బట్టి ఆ సెక్షన్లో కూడా ఎంతమంది ఎంతమంది అని వాళ్ళకి డ్యాన్స్ వస్తే వచ్చి చేస్తారు, లేదంటే లేదు. అండ్ కొంతమంది డ్యాన్స్కి, కొంతమంది ఏమో singing, అండ్ కొంతమంది ఏమో ఇలాగా బొకేస్ ఇవ్వడానికి, అండ్ కొంతమంది ఏమో టీచర్స్ని ఇన్వైట్ చేయడానికి, అలా ఎవరి కాళ్ళు డివైడ్ అయ్యి చేసుకున్నారండి ప్రోగ్రామ్. అండ్ ఈ స్టెప్స్ చూసారా, సిగ్నేచర్ స్టెప్స్, రన్ రన్ అంటూనే చిన్నదో ఆ సాంగ్. అండ్ ఇందాకటిదేమో చెంగీలా అంగీలేసి అది. సో అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుందని నేను చెప్పలేదు, మళ్ళీ ఒకసారి చెప్పానమాట. అండ్ ఈ డాన్స్ కూడా కంప్లీట్ అయిపోయాక వాళ్ళ స్కూల్ వైస్ ప్రిన్సిపల్ అంటండి ఈయన. ఈయన చాలా యాక్టివ్గా ఉంటారు, అలాగే పిల్లలందరూ కూడా ఎంతో బాగా ఉంటారు, బాగా తెలుసండి. సో ఈయన్ని మరి ఇన్వైట్ చేయడం ఎలాగే ఇదిగోండి చూపించేస్తున్నాను. ఇంకా వచ్చి మళ్ళీ చిన్న ఫ్లవర్ బొకే అలా ఇవ్వడం, ఫ్లవర్ వాజ్ ఇవ్వడం, అలా ఫ్లవర్ ఇవ్వడం <laughs> ఇలాంటివి జరిగి తర్వాత ఈయన స్పీచ్ ఇవ్వడం. అందరు స్పీచెస్ కూడా బాగా ఇచ్చారండి. అంటే లైఫ్ కదా, టెన్త్ క్లాస్ దీని తర్వాత ఏంటి అనేది, అలాగే చిన్న చిన్న పాయింట్స్ వీళ్ళకి సజెషన్ ఇవ్వడం. అలాగే టెన్త్ ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అవుతాయి కదండి, ఇంకా దగ్గరలో ఉన్న వన్ మంతే ఉంది, దానికోసం ఎలా ప్రిపేర్ అవ్వాలి అలాంటి చిన్న చిన్న సజెషన్స్ కూడా చెప్పారు. అలాగే ఒక స్టెప్ వేయమంటే పాపం వేసి వచ్చిన వాళ్ళు వచ్చినట్టు వేయగలరండి, రానోళ్ళు అంటే ఏం చేస్తారు, వాళ్ళకి వచ్చినట్టు చేస్తారనమాట. ఇంకా ప్రతి ఒక్కళ్ళని అలా పిలుస్తూ వాళ్ళ స్పీచెస్ని అడుగుతూ ఉంటే వాళ్ళు చేస్తున్నారనమాట. ఈవిడ కూడా ప్రిన్సిపల్ అండి, బట్ వేరే బ్రాంచ్, భాష్యం స్కూల్సే వేరే బ్రాంచ్ ప్రిన్సిపల్ అనమాట. సో ఈవిడ కూడా చక్కగా స్పీచ్ బాగా ఇచ్చారు. అండ్ నెక్స్ట్ ఒక పాప, ఈ పాప చక్కగా వీణ వాయిస్తుంది. ఈ వీణ కూడా బాగా వాయించారండి.
అండ్ నెక్స్ట్ ఈవిడ తెలుగు మేడం అంట. సో తెలుగు కూడా బాగా చెప్తారు కదా, ఇంకా ఏ సబ్జెక్ట్స్ అయినా బాగా చెప్తారండి. అందరూ ప్రతి మేడమ్స్ వచ్చి మాట్లాడారు అండ్ స్పీచ్లు కూడా బాగా ఇచ్చారు. అండ్ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఆల్రెడీ చూస్తున్నారు కదా, డాన్సెస్ అన్నీ ఎక్సలెంటే. ఇంకా చెప్పేదేముందండి, మీరు కూడా చూస్తున్నారు కదా డాన్సెస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. మీ అందరికీ ఏమన్నా యూజ్ అవుతుందని చెప్పి ఈ అంతా వీడియో కంప్లీట్గా పెడుతున్నానండి. ఎందుకంటే మన పిల్లలకి ఏమన్నా కొన్ని స్టెప్స్ తెలియకపోయినా ఇలాంటి స్టెప్స్ కొంచెం చూసుకొని కూడా మనం వేపించుకోవచ్చు. అందుకని ఇలాగా వీడియో పెడుతున్నా. అలాగే వాళ్ళ స్కూల్లో ఎలా జరుగుతుంది ఫేర్వెల్ పార్టీ అనేది కూడా చూపిద్దామని చెప్పి మీకైతే షేర్ చేస్తున్నాను. డాన్సెస్ అయితే బాగున్నాయి అండ్ కాస్ట్యూమ్స్ కూడా అందరి నీట్గా అయితే ఉన్నాయి. ఎవరికో ఒకరికి ఇది యూజ్ అవుతుందని చెప్పి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. అండ్ ఎలా యూజ్ అవుతుంది అనుకుంటున్నారా అంటే ఇక్కడ డాన్సెస్ ఎలా జరుగుతుందంటే ఫేర్వెల్ పార్టీస్ కానీ ఫంక్షన్స్ కానీ ఎలా జరుగుతున్నాయి అనేది మీకు ఒక ఐడియా ఉంటుంది. అలాగే స్టడీస్ కూడా ఎలా ఉన్నాయో కూడా నేను ఒక్కొక్క వ్లాగ్లో చెప్తా ఉన్నాను కదా, మీకు ఒకవేళ నచ్చితే అలాంటి స్కూల్స్లో జాయిన్ చేసుకుంటారు అని చెప్పి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా చెప్తా ఉన్నాను నా వ్లాగ్స్లో. సో అందరు నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి ఐడియా ఉంటుంది. అండ్ ఇప్పుడైతే డాన్స్ పర్ఫార్మెన్స్లు అయితే ఇలా ఉన్నాయన్నమాట. ఇంకా ఇది కంప్లీట్ అయ్యాక వెళ్ళిపోదామని రెడీగా ఉన్నామండి మేమైతే.
ఎందుకు నా సిమ్లా చిగురు తొడుగా ముత్య చిరునవ్వులా లలలలలలలా ఓ నా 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 అందం ఓ.
చూసారు కదా, అలాగే singing కూడా వాళ్ళు పాడేస్తున్నారు. నాకేం సంబంధం లేదు, నేనైతే పాడేసుకుంటా అన్నట్టు ఆ బాబు అయితే చక్కగా పాడాడు. చాలా చక్కగా ఉంది సాంగ్ కూడా. అలాగే నెక్స్ట్ పర్ఫార్మెన్స్ కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. అండ్ ఒక సాంగ్, ఒక డ్యాన్స్, అలాగే స్పీచ్, అలా కంటిన్యూషన్ ఏదో ఒకటి జరుగుతూనే ఉందండి. మీరు చూసే కొద్దీ వస్తానే ఉంటాయి, ఎందుకంటే అన్ని డాన్సెస్ వేశారు. చెప్పాను కదా ఆల్రెడీ స్టార్ట్ అయిన సిక్స్ ఓ క్లాక్ స్టార్ట్ అయితే ట్వెల్వ్ వరకు ఉందంటే ఎన్ని డాన్స్ పర్ఫార్మెన్స్ ఉంటాయో మీరే అర్థం చేసుకోవాలి. అలాగే మేమైతే సిక్స్కి వచ్చామని చెప్పాను కదా, సిక్స్ థర్టీ అయిపోయింది అన్నాను కదా, ఫోర్ థర్టీకి స్టార్ట్ అన్నారు. బట్ ఫోర్ థర్టీకి వెళ్ళేసరికి అక్కడ ఫస్ట్ ఫస్ట్ కొంచెం ప్రేయర్, కొంచెం పూజ జరిగిందండి. బాగా పూజ చేసుకున్నారు. పూజ చేసుకునేసరికి one and half hour two hours ఈజీగా పట్టేసింది. దాని తర్వాత చిన్న చిన్న హడావిడి స్టార్ట్ అవుతుంది కదా, అందరూ ఏం చేస్తున్నారు ఏంటి అనేది ఒకసారి మాట్లాడుతూ ఉంటారు కదా, అదంతా ప్రోగ్రామ్ కంప్లీట్ అయ్యాక ఈ డాన్సెస్ స్టార్ట్ అయినాయి. అందుకే సిక్స్ థర్టీ అయిపోయిందండి. ఇలా స్టార్ట్ అవుతుంది అనగానే మాకు ఫోన్ చేశారు. సో మేమైతే రెడీ అయిపోయి వచ్చేసాము. రాగానే ఇంకా చూసారు కదా, స్టార్ట్ అయిన దగ్గర నుంచి చూపిస్తానే ఉన్నాను ఎండింగ్ దాకా. అండ్ ఒక పర్ఫార్మెన్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది వేరే వాళ్ళ పర్ఫార్మెన్స్ అండి. అలా సెక్షన్స్ వైజ్ కొంతమంది రెడీ అయిపోయి సాంగ్ సెలెక్షన్ చేసుకొని వాళ్ళకు వాళ్ళే ప్రిపేర్ అయ్యి ఇంత అద్భుతంగా ప్రాక్టీస్ చేసి ఇక్కడ పర్ఫామ్ చేయగలిగారు. అండ్ ఇది వేరే సాంగ్స్, దీనిలో కూడా ఇది కూడా మెడ్లీనండి. ప్రతి సాంగ్ మెడ్లీ సాంగ్సే, ఫుల్ జోష్తో వేశారు పిల్లలందరూ. అండ్ ఈ సాంగ్ కూడా చాలా బాగుంది. అన్నిట్లో నాకు బాగా నచ్చింది మా పిల్లల సాంగ్ అండ్ మా పాపది. అండ్ ఈ సాంగ్ కూడా బాగా జోష్గా వేశారండి, చాలా ఎనర్జెటిక్గా వేశారు. నాకైతే ఈ రెండు బాగా అనిపించినాయి పర్ఫార్మెన్స్ వైజ్. అండ్ బాయ్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి, అవి కూడా చూపించేస్తాను, మ్యాక్సిమం ట్రై చేస్తాను చూపించడానికి, ఎందుకంటే చూపించే కొద్దీ వస్తానే ఉన్నాయి, అంత బాగున్నాయి అనమాట. చూసారు కదా, ఇది అబ్బాయిల గోల మామూలుగా లేదు. ఈ పిల్లలు కూడా చాలా బాగా చేశారు. అండ్ సాంగ్ చూసింగ్ కూడా చాలా బాగుంది చూసారా. అసలు ఆ సాంగ్స్ వింటుంటేనే భలే ఉన్నాయి అనిపిస్తుంది. వాళ్ళు వేయడం కూడా అలాగే వేశారులేండి. ఇంకా ఇది లాస్ట్ సాంగ్, అంటే బాయ్స్ కి లాస్ట్ సాంగ్ అయ్యింది. అండ్ ఆయన వచ్చి సారు వాళ్ళ సార్తో కలిసి వేశారు. లాస్ట్ స్పెషల్ పర్ఫార్మెన్స్ అని చెప్పి ఇలా డాన్సెస్ అయితే వేశారు సార్తో. అండ్ ఓన్లీ బాయ్స్ గురించి చెప్తున్నానండి, నెక్స్ట్ ఇంకా చాలా పర్ఫార్మెన్స్లు ఉన్నాయి. మీరు చూసే కొద్దీ చెప్పాను కదా చూపిస్తానే ఉంటానని, అంటే చాలా ఉన్నాయి అన్ని పర్ఫార్మెన్స్లు. అవన్నీ చూసేసరికి మీకు కూడా చాలా టైము అండ్ ఓర్పు సహనం ఉండాలన్నమాట. ఎందుకంటే డాన్సెస్ అంటే యాక్చువల్లీ అందరం చూస్తాం అనుకోండి, బట్ నా వ్లాగ్ కూడా చూసారుగా ఎంత పెద్దదైపోతుంది. అందుకే పార్ట్ వన్ పార్ట్ టూగా పెట్టాను, ఇది పార్ట్ త్రీగా కూడా పెట్టొచ్చు. అంత పర్ఫార్మెన్స్లు బాగున్నాయి ఎక్సలెంట్గా. వాళ్ళ మ్యాథ్స్ సార్ అంట, సో సార్ కూడా వచ్చారు. ఇంకా ఆయన కూడా ఒక చిన్న స్టెప్ అయితే వేయించారు. పిల్లలైతే మామూలు ఎక్స్ట్రాడినరీ కాదండి, అసలు సార్స్ రాగానే పరిగెత్తుకుంటూ వచ్చేయడం. కాకపోతే వీళ్ళ స్టేజ్ ఏమైందంటే బ్యాక్ సైడ్ ఏమీ పెట్టలేదండి, జస్ట్ కింద బేస్ వర్క్ అయితే ఉంది. నెక్స్ట్ బ్యాక్ సైడ్ అక్కడ డెకరేషన్ పార్ట్ ఉంది కదండి, అక్కడ బ్యాక్ సైడ్ ఏమీ లేదు. సో ఒకవేళ ఇలా ఆడుతూ ఆడుతూ ఒకవేళ డ్యాన్స్ చేస్తూ చేస్తూ వెనక్కి వెళ్ళినా పడిపోతారు కంపల్సరిగా. ఎట్లా అయితే పిల్లలందరూ సార్ని అలా చేసి వెనకాల కొంతమంది పడిపోయారు, అలాగే ఆ బ్యానర్ కూడా పడగొట్టేశారు. ఇంకా సార్ మాట్లాడుతుంటే వీళ్ళేమో బ్యానర్ సెట్ చేస్తారనమాట. ఇంకా వీళ్ళు వాళ్ళ ఐఐటి మ్యాథ్స్ సార్ అనమాట. సో వాళ్ళందరూ పర్ఫార్మెన్స్ కంప్లీట్ అయిపోయాక డాన్సెస్ కూడా అయిపోయాక ఇంకా స్పీచ్లు స్టార్ట్ అయినాయి. అలాగే ఇంకా డాన్సెస్ ఉన్నాయి. మాకైతే ఇంకా ఓపిక లేదు, మా పిల్లలు కూడా ఇంకా నిద్ర వస్తుంది, ఆకలేస్తుంది అనేసరికి బయటకు వచ్చేసాము. ఇది బయటకు వచ్చేసి ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. అంత చీకటి అయిపోయింది కదా, ఇంకా నైట్ అయిపోయిందని చెప్పి మా ఓపిక కూడా అయిపోయిందండి. మా ఫేసులు చూసారా, చక్కగా వెళ్ళేటప్పుడు ఎంత నీట్గా ఉన్నామో, ఏదో వాళ్ళు వేసినట్టు కాదండి మేము వేసినట్టు ఉందన్నమాట డాన్స్ పర్ఫార్మెన్స్. అంత ఇదిగా నీరసంగా అయిపోయాము. ఇదండి ఈ రోజు వ్లాగ్. మీ అందరికి నచ్చితే కనుక please like, share and subscribe చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా లింక్ని ఫార్వర్డ్ చేసి నన్ను ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వ్లాగ్ ఎలా ఉంది ఏంటి అనేది నాతో కామెంట్ బాక్స్లో చెప్పేయండి. అందరికీ బాయ్ బాయ్.